Krishnam Raju Suresh కలిసి నటించిన చిత్రం పల్నాటి పౌరుషం. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ చిత్రం రూపొందింది. ఈ చిత్రంలో Suresh నెగిటివ్ రోల్లో నటించారు. కృష్ణరాజుకి అల్లుడు పాత్ర అయినది. కృష్ణరాజు కనిపిస్తే ఆయన ముందు కనీసం కూర్చునే ధైర్యం కూడా Suresh చేసేవారు కాదట. నిలబడి చేతులు కట్టుకుని వినయంగా ఉండేవారట. ఎంతో వినయంగా ఉండే Suresh ఒక సన్నివేశంలో కృష్ణరాజుకి ముందుగా చెప్పకుండానే షర్ట్ కాలర్ పట్టుకున్నారట. సన్నివేశంలో భాగంగా Suresh అలా చేశారా? దీంతో కృష్ణరాజు షాక్ అయ్యారట. ఏంటి ఇలా చేస్తున్నావు, ఇది నిజంగా సన్నివేశంలో ఉందా లేక నీకేమైనా అయిందా అని అడిగారట. దీంతో Suresh భయపడుతూ లేదు సార్, సన్నివేశంలో ఉంది కాబట్టి చేశాను, క్షమించండి అని అడిగారట. దీంతో కృష్ణరాజు రియాక్ట్ అవుతూ సన్నివేశంలో ఉన్నట్టయితే చెయ్యి, కానీ చేసే ముందు నాకు ఒక మాట చెప్పు అని అన్నారట. ఆ తర్వాత డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య నన్ను పక్కకు పిలిచి ఆయనతో జాగ్రత్త, ఏదైనా ఉంటే ముందుగా ఆయన చెప్పి అనుమతి తీసుకుని చేయాలి, నీ ఇష్టం వచ్చినట్టు చేయి కానీ వార్నింగ్ ఇచ్చారట. Chiranjeevi ఇద్దరు మిత్రుల చిత్రంలో కూడా Suresh నెగిటివ్ రోల్ నటించారు. దీంతో Chiranjeevi గారికి ముందుగానే వెళ్ళి చెప్పా, సార్ నేను కొంచెం టెన్షన్ లో ఎలా నటిస్తానో తెలియదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి అని చెప్పా. దీంతో Chiranjeevi గారు Suresh నువ్వేమి టెన్షన్ పడకు, నెగిటివ్ గా ఎంత బాగా నటించగలవో అలాగా నటించు, ఈ క్యారెక్టర్ కావాల్సింది అదే అని ఎంకరేజ్ చేసినట్టు Suresh తెలిపారు.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.